మెగాస్టార్ చిరంజీవి గారు, ఈయన పేరే ప్రభంజనం. ఈయన కనిపిస్తే ఇక అందరికీ పూనకాలే. చిన్న చితక ముసలి ముతక ఇలా వయసుతో సంబంధమే లేదు. మీ ఫేవరెట్ హీరో ఎవరు అంటే మెగాస్టార్ చిరంజీవి గారు అంటూ గర్వంగా చెప్పుకునే కోట్లాది అభిమానుడు ఈయన సొంతం. కేవలం అభిమానులు అంటే మనం మాత్రమే కాదు, ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆయనకి అభిమానులే. అలా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అందుకే మెగాస్టార్ చిరంజీవి గారు ఏం చెప్పినా అది శాసనంగా పాటిస్తారు. ఇండస్ట్రీలో ఉంటూ ఇండస్ట్రీ సమస్యలకి కూడా ఇటు నేనున్నాను అంటూ ముందుకు రావడం మాత్రమే కాదు, సాధారణ జీవితాలలో వెలుగులు నింపడానికి ఆయన చేసే సేవా కార్యక్రమాలతో ఎంతో చేయూతనందిస్తూ ప్రతి ఒక్కరికి నేను సైతం అంటూ ముందుకొస్తారు. మరి అలాంటి గొప్ప వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఆయన భార్య సురేఖ గారికి ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలిసి ఆవిడ కన్నీటి పర్యంతమైంది. మరి ఇంతకీ మెగాస్టార్ చిరంజీవి గారు సురేఖ గారికి ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలిస్తే మనందరం కూడా చిరంజీవి గారికి చేతులెత్తి మొక్కాల్సిందే. ఓ స్టార్ హీరోగా మాత్రమే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు మెగాస్టార్ చిరంజీవి గారు. దానిలో భాగంగానే ఆయన నిర్మించిన ఐఎన్ బ్లడ్ బ్యాంక్ ఒకటి. ఇక ఆ సంస్థలో పనిచేసే ఎందరో మహిళలకి ఆయన వంతుగా సత్కరించుకోవాలనుకున్నారట, thanks చెప్పాలి అని అనుకున్నారట వాళ్ళ సేవలకి. అయితే ఈ విషయాన్ని ఒకానొక సందర్భంలో సురేఖ గారితో అడిగితే సురేఖ గారు, ఎప్పుడో ఎందుకు, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఉంది, ఆ రోజు మనమే స్వయంగా వెళ్ళి అక్కడున్న ఆడవాళ్ళందరికీ మంచి చీర స్వీట్తో వాళ్ళందరికీ thanks చెప్పండి, అది చాలా బాగుంటుంది, వాళ్ళ మొహంలో ఆనందం కనిపిస్తుంది, అంతకంటే మనకు కావాల్సిందేముంది అని సలహా ఇచ్చారట. ఇక అంతే, సురేఖ గారు చెప్పిన ఆ సలహాకి ఆయన పొంగిపోయి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అవ్వడంతో ఈరోజు ఆయన చిరంజీవి ఐ మరియు బ్లడ్ బ్యాంక్ డొనేషన్లో సంస్థలోని భాగంగా మహిళలందరికీ చీరలు స్వీట్స్తో సత్కరించారు. ఇక ఆ సందర్భంలో ఆయన మాట్లాడుతూ వాళ్ళు పడే కష్టానికి ఆయన ఎంతగా చెలించిపోయారంటే, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మహిళ మీరు పడే ఈ కష్టాలన్నింటినీ చూస్తూ ఉంటే నాకు మా అమ్మే గుర్తొస్తుంది. ప్రతి మహిళలో నేను మా అమ్మనే చూసుకుంటాను. నా చిన్నప్పుడు మా అమ్మ ఎంతో కష్టపడేది. పొద్దున్నుంచి చివరి రాత్రి పడుకునేంత వరకు ఆవిడ పడే కష్టం మామూలుగా ఉండేది కాదు. పెద్ద కుటుంబం అవ్వడం, పైగా ఇప్పుడున్నన్ని ఫెసిలిటీస్ కూడా ఉండేవి కాదు. కానీ ఆవిడ ఒక్కటే ఎంతో కష్టపడి మమ్మల్ని పెంచింది అంటూ చెప్పుకొచ్చారు.
అంతేకాకుండా ఇక ఈరోజు ఇలా ఓ స్టార్ హీరోగా, ఓ వ్యక్తిగా ఎదగడానికి గల కారణం నా తల్లితో పాటు నా భార్య సురేఖ. సురేఖ అల్లువారి ఇంటి ఆడపడుచు, ఇంట్లో చిన్న కూతురు, అల్లారు ముద్దుగా పెరిగింది. అసలు పనంటే ఏంటో తెలీదు. అలాంటి తను నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత ఇంటికి పెద్ద కోడలైంది. ఇక అంతే, ఎప్పుడైతే మా ఇంటికి కోడలుగా అడుగుపెట్టిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అసలు నాకు ఎలాంటి కష్టం తెలియకుండా అన్నీ తానే నెత్తిన వేసుకొని చూసుకుంది. నా పనల్లా కేవలం సినిమాల్లో నటిస్తూ వెళ్ళడం. ఈరోజు ఇలా ఓ స్టార్ హీరోగా, మెగాస్టార్గా మీ ముందు నిలబడ్డాను అంటే దానికి కారణం నా భార్య సురేఖనే. ఇంట్లోని వాళ్ళందరినీ తానే దగ్గరుండి చూసుకునేది. నా తమ్ముళ్ళని, చెల్లెళ్ళని, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ బాగోగులు, ఇలా ఒకటి కాదు ప్రతి విషయం తానే దగ్గరుండి చూసుకుంటూ నా వరకు ఏదీ తీసుకొచ్చేది కాదు. తాను పడ్డ కష్టం అంతా ఇంత కాదు అంటూ తన భార్య గురించి ఎంతో ఎమోషనల్గా మాట్లాడారు. అంతేకాదు, ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే రోజున నా భార్య సురేఖకి నేను ఎంత చెప్పుకున్నా తక్కువే, ఆవిడకి ఇచ్చే గిఫ్ట్ ఇదే అంటూ తన భార్యకి అందరి ముందు thanks చెప్పడం జరిగింది. ఇక అక్కడే కూర్చున్న సురేఖ గారు మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన ఆ పనికి ఆవిడ భావోద్వేగానికి గురయ్యారు. తన భార్యని దగ్గరికి తీసుకుని thanks Surekha అంటూ ఆయన చెప్పిన విధానం ఆవిడకి కన్నీరుని పెట్టి తెప్పించి పెట్టింది.
ఇది ఏమైనా.
ఇప్పటికీ ఏమాత్రం భేషజాలకి పోకుండా తన విజయం వెనుక ఉన్న కారణం ఆడవాళ్ళు అంటూ, ముఖ్యంగా తన భార్య సురేఖ అంటూ ఈ రోజున ఆయన ఎంతో నిరాడంబరంగా చెప్పుకొచ్చింది. అందరినీ ఎమోషనల్కి గురిచేసింది. ఇక సురేఖ గారి పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. అందుకే అన్నాను, చిరంజీవి గారు చేసిన ఆ పనికి ఎవరైనా సరే చేతులెత్తి మొక్కాల్సిందే. మరి మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరోపక్క మెగా అభిమానులందరూ చిరంజీవి గారికి చేతులెత్తి మొక్కుతూ మా మెగాస్టార్ అంటే మెగాస్టారే అని పొగడ్తలలో ముంచెత్తుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.